హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి సిరి అండి. ఈ మధ్యన ఒక వన్ మంత్ అవుతుందండి నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. షార్ట్స్తో సహా లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలంట. మా ఇంటి దగ్గరున్న బర్ల షెడ్డు చూపిద్దామని తీసుకొచ్చానండి. ఒకసారి చూడండి షెడ్డుని. చూడండి షెడ్డు, బర్రెలు ఎంత చక్కగా పడుకున్నాయో. ఇది మార్నింగ్ మార్నింగ్ తీయడం జరుగుతుందండి. వాళ్ళు చాలా నీట్గా ఉంచుతారు షెడ్డుని, చాలా అంటే చాలా వరకు నీట్గా ఉంచుతారు. పెండ తీయలే, ఇంకా గడ్డి తీయలేదు. నేనే మార్నింగ్ మార్నింగ్ వీడియోకి వచ్చానండి. అయితే నేను ఈ షెడ్డుకు సంబంధించి ఒక మెసేజ్ ఇద్దామన్నట్టు ఈ బర్ల దానికి సంబంధించి వీడియో పెట్టడం జరుగుతుందండి. ఇప్పుడున్న జనరేషన్లో ఎన్ని డిగ్రీలు చేసినా ఎన్ని పీజీలు చేసినా కూడా ప్రైవేట్ కానీ గవర్నమెంట్ జాబ్ కానీ దొరకడం చాలా కష్టమవుతుందండి. ఎంతో కొంత మనుండి ఈ బర్ల ఫామ్ లేదా షెడ్డులాగా వేసుకొని పాల వ్యాపారం చేసుకుంటే ఎంతో బెనిఫిట్ ఉంటుందండి. ఎందుకంటే ఈ జనరేషన్లో పాలు లేకుండా ఎవ్వరు ఉండలేరు. పాలతో చేసిన రకరకాల ఐటమ్స్, ఎవరైనా గెస్ట్ వచ్చినా ఛాయ్ కానీ, పాలు దేవునికి నైవేద్యంగా కానీ ఏ రకంగానైనా యూజ్ అవుతుంది. కాబట్టి పాల వ్యాపారం పెట్టుకుంటే నాకు తెలిసి నైంటీ పర్సెంట్ లాస్ కారండి, దాంతో బెనిఫిటే ఉంటుంది. చూడండి, నేను చూపిస్తున్న బర్లకు సంబంధించి ఆ షెడ్డు కిరాయి తీసుకొని వాళ్ళు ఉంటున్నారండి, వేరే వాళ్ళు. అంతకుముందు మేమే ఉండేవాళ్ళం, బర్రెలు మేమే చూసుకునే వాళ్ళం. బర్రెలు మొత్తం అమ్మేయడం జరిగింది, వేరే వాళ్ళు కిరాయికుంటున్నారండి. ఇప్పుడు మీకు చూపిస్తాం ఆ షెడ్ ఎక్కడ ఉన్నది అన్నది. చూడండి సీదా అగో అక్కడ ఉందండి షెడ్డు. అక్కడ స్ట్రేట్గా నా వేలు స్ట్రేట్గా చూడండి. ఈ చుట్టుపక్కల మొత్తం సరౌండింగ్లా అంతా మా ఐదుగురు మామయ్యల భూమి ఉన్నదండి. వీళ్ళు అక్కడక్కడ బర్రెలను కట్టేస్తారండి. ఇక మీకు చూపిస్తా, ఇక్కడ బురద ఉన్నది అంటే ఒకప్పుడు ఒకరోజు ఒక బర్రెని ఈ ప్లేస్లో, ఇక చూడండి చెట్టు కింద అంతా బురద ఉంటుంది. ఒకరోజు ఆ ప్లేస్లో బర్రెలను కట్టేయడం జరిగింది. నాకు తెలిసి చుట్టూ వ్యవసాయేతర భూమి అంటే ఎలాంటి వరి కానీ పొలం కానీ చేను కానీ అంటే పత్తి కానీ ఇట్లా దీ ఎలాంటి పంటలు వేయకుండా ఉన్న సరౌండింగ్లో ఒక షెడ్ వేసుకొని వాటి బర్రెలు అక్కడక్కడ ఇట్లా కట్టేసుకుంటా మనము పాల వ్యాపారం అనేది చేసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుందండి.
అయితే మేము బర్లను తీసేసి వేరే వాళ్ళ కిరాయి ఇవ్వడానికి రీజన్ ఏంటిదంటే గడ్డి నుండి డస్ట్ వస్తుందండి. నాకు అస్తమా ఉన్నది, నేను చేయలేకపోతానని మా హస్బెండ్కి ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన, నాతో అయితలేదు. అస్తమా ఉన్న వాళ్ళు వీటి జోలికి వెళ్ళకండి, ఎందుకంటే వాళ్ళకు డస్ట్ ఎలర్జీ ఉంటుంది, వాళ్ళకు కంఫర్టబుల్గా ఉండదు, చాలా ఇబ్బంది అవుతుంది. గడ్డి తీసి బర్రెలకు వేయడం, గడ్డి నుంచి వెళ్ళి బాగా డస్ట్ వస్తుంది, వేయడం కానీ ఎలాంటి స్మెల్ అయినా అస్తమా ఉన్న వాళ్ళు తట్టుకోలేకపోతారండి. అందుకనే అస్తమా లేనటువంటి వాళ్ళకైతే ఇది మంచిగా యూజ్ అవుతుందండి. అందుకనే మేము తీసేసి వేరే వాళ్ళకు మా హస్బెండ్ వాళ్ళ అమ్మ వాళ్ళు కిరాయికి ఇవ్వడం జరిగింది, రెంట్కి ఇచ్చారు. ఇక వాళ్ళు ఈ రకంగా యూజ్ చేసుకుంటారు చూడండి. కన్నుమేర చూపు వరకు మామయ్య వాళ్ళది, ఐదుగురు మామయ్యల వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ ఫ్రీగా ఉన్నదండి. బర్రెలను తీసుకొచ్చుకొని పాల వ్యాపారం చేసుకుంటే మేము అయితే నేను ఏదో వాళ్ళని చూసి వాళ్ళు ఏదో ప్రాఫిట్ పొందిర్రు అని నేను ఊహ నా నేను ఊహించుకొని చెప్తలేనండి. ఒకప్పుడు నేను కూడా చేసిన కాబట్టి, నేను కూడా చూసుకున్నా కాబట్టి దానివల్ల ఎంతో కొంత నేను ఉపయోగం పొందిన ప్రాఫిట్ అనేది వచ్చింది. కాబట్టి నా నుండి చిన్న మెసేజ్, ఎవరైతే డిగ్రీలు పీజీలు చదివి లేదా తక్కువనే చదివి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, అయ్యో బర్రెలు కొన్నంత మాత్రాన మన లాస్ వస్తుందేమో, ఎలాంటి ఉపయోగం ఉండదేమో, లాస్ వచ్చి మళ్ళీ మీద నుంచే మనం భరించుకోవాలి కావచ్చని ఏ రకంగా మీరు ఇబ్బంది పడకండి. నైంటీ పర్సెంట్ దాంతో ప్రాఫిటే, లాభమే ఉంటుంది కానీ లాస్ మాత్రము ఉండదు. నా తరపు నుండి వెళ్ళి ఈ చిన్న మెసేజ్ ఇద్దామనుకున్నాను. నేను నేను చూపించిన ఈ వీడియో, నేను చెప్పిన ఈ మాటలు మీకు ఎవరికైనా సింక్ అయినాయా, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మన్నించండి. నా సజెషన్ బాగున్నదా, నా సలహా మీ కామెంట్ రూపంలో చెప్పగలరు. ఓకే అండి, బాయ్.